మనతో పాటు అయ్యగారు శ్రీనివాస్ శర్మ ఉన్నారు. హనుమాన్ జయంతి ప్రాశస్త్యం ఏందో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, హనుమాన్ జయంతి స్పెషల్ ఏంటది?
ముఖ్యంగా చైత్ర పౌర్ణమి నాడు మనకి స్వామివారు జన్మించిందేమో వైశాఖ బహుళ దశమ్యాయాం, అంటే వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు స్వామివారు జయించారు. కానీ సీతాయా తుతయేతి ఈ స్వామివారుట అండి జయించినటువంటి దినం ఈరోజు చైత్ర పౌర్ణమి. అందులో మన దేవాలయం కట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ వార్షికోత్సవ సందర్భంగా కూడా అదే కాకుండా సీతాఘాటిలో ఆంజనేయుల వారు ఈ అయోధ్య ప్రతిష్ఠ కొరకై ఎన్నో రోజుల నుంచి జీవ చిరంజీవుల్లో ఆయన ఒకరు కాబట్టి సంచరిస్తూనే ఉన్నారండి. ఆయన నామాన్ని స్మరిస్తూ ఈ యొక్క అయోధ్యలో ఎప్పుడైతే పునఃప్రతిష్ఠ రాముల వారిది జరిగిందో ఆనాడు నుంచి ఆ యొక్క ఆంజనేయుడు ఉన్నబట్టలేనటువంటి ఆనందంతో తిరుగుతూ చక్కగా కూడా అందరికీ రామనామాన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు మా యొక్క దేవాలయంలో ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే, పూర్వంలో అండి ఈ యొక్క మాదాపూర్ అనే గ్రామం స్థలించిన ముందే ఈ యొక్క స్థలం ముందు ఇదంతా కూడా ఒక పెద్ద గొయ్యి ఉండేదని చెప్పి చెప్తూ ఉండేవారు. నేను వచ్చి ఇరవై నా ఇరవై నాలుగు సంవత్సరాలండి, అంతకుముందు తెలియదు నాకు. కాకపోతే ఈ యొక్క గుడి నిర్మాణకర్త అయినటువంటి ధర్మకర్త వెంకటేశ్వరరావు గారు ఆయనకి ఈ యొక్క ఆలయాన్ని నిర్మిస్తే ఈ గ్రామం వృద్ధిలోకి వస్తుందని చెప్పి స్వప్నంలో కనబడిందటండి. కనబడిన తర్వాత ఈ వెనకాల వెళ్ళి చూస్తే స్వయంభూ ఆంజనేయుడు ఉంటాడు మనకి. ఈ వెనకాల స్వామివారు స్వయంభూ వెలిచారు. వెలిచిన తర్వాత ఆ చెట్టును తీసేద్దామని ప్రారంభించారటండి. ఆ నెమిలి చెట్టు, నెమిలి వృక్షం ఉంది మనకి. ఆ వృక్షాన్ని తీసేస్తూ ఉంటే ఆ స్వయంభూ బయట కనబడ్డాడు. కనబడిన తర్వాత ఆలయాన్ని వెనక వెనక నుంచి నిర్మాణించాల్సిన ఆలయాన్ని ముందుకు జరుపుకుని ఇక్కడి నుంచి నిర్మాణం జరిగింది. ఇది మా యొక్క ధర్మకర్త గారు నాతో చెప్పిన మాట. అయితే ఆయనకు స్వప్నంలో ఈ యొక్క స్వరూపమైనటువంటి మనకి ఎప్పుడు కూడా ఈరోజు కనబడే అలంకారం కాకుండా వీరాంజనేయ స్వామి వారి యొక్క స్వరూపం ఉంటుంది. చాలా సుత్మితంగా ఆనందంగా చాలా స్వామివారి చిద్విలాసంగా ఎప్పుడు నవ్వుతున్నట్టుగా ఉంటుంది. అలాంటి స్వరూపమైనటువంటి మూర్తిని చెక్కించి చక్కగా కూడా అందరినీ పిలిపించి ఆగమశాస్త్రపూర్వకంగా కూడా ఈ యొక్క శైవాగమ శాస్త్రం ప్రకారంగా కూడా చక్కగా కూడా ఆలయ ప్రతిష్ట నిర్వర్తించినప్పటి నుంచి కూడా ఆలయానికి ఎప్పుడూ కూడా ఆలయంలో ఉన్న ప్రజలు కానీ ఎవరొచ్చిన భక్తులకు కానీ అలాగే ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా కోరుకున్న కోరిక కోరికలన్నీ కూడా నెరవేరటానికి ప్రతినిత్యము కూడా ఆయనే రామనామాన్ని కీర్తనగా స్మరిస్తూ తపిస్తూ వస్తూ ఉన్నారండి. ఆయన రెండు సంవత్సరాల క్రితమే కరోనా వచ్చిన సందర్భంగా ఆ సమయంలో ఆయన కాలం చెంది ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఏ ఒక్కటి కూడా లోటుపాట్లు జరగకోకుండా ఆయన యొక్క అల్లుడు గారైనటువంటి ప్రవీణ్ గారు, అలాగే ఆయన యొక్క ధర్మపత్ని అయినటువంటి నాగమణి గారు, అలాగే ఆయన కుమార్తె అయినటువంటి స్రవంతి గారు, అలాగే ఆయన మనవడు అదరు అదరు గారు, వీళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా ఆయన లేడు అనే లోటు లేకోకుండా ఆలయానికి ఎప్పుడూ కూడా ఏవి కూడా ఏ ఒక్క సంబరాలు కూడా తక్కువ కాకుండా అన్నీ కూడా చక్కగా కూడా నిర్వర్తిస్తూ అందరికీ కావాల్సినవన్నీ కూడా సమకూరుస్తూ ప్రతినిత్యము కూడా అన్నిటికంటే ప్రీతికరం మా సార్ గారికి, ఆ శ్రీ వెంకటేశ్వరరావు గారికి అన్నిటికంటే ఇష్టమైనది ఏంటయ్యా అంటే అన్నప్రసాదం అందరికీ కూడా పంచాలనేది చాలా ఇష్టం. కాబట్టి ఈ దేవాలయంలో ప్రతినిత్యం అలాగా ప్రసాదం పంచుకుంటూ వస్తూ ఉండగా ఆయనకి ఎందుకో ఆ వడమాలలు అనేటివి ఎలాగైనా స్వామివారికి నిండుగా వేయాలని చెప్పి ఒకరోజు ఆయనకు అనిపించింది. అనిపించిన మొదలగు ఇది ఏడో సంవత్సరం అండి ఇలాగ అలంకారాలు ప్రతినిత్యం చేస్తూ ఉన్నాం. అలా ఒకసారి సువర్చలా సమేత ఆంజనేయం చేశాం, తర్వాత పంచముఖ ఆంజనేయం చేసుకుంటూ వచ్చాం, దాసాంజనేయుడు చేశాం, భక్తాంజనేయుడు చేశాం. పోయినసారి సంగీతాంజనేయుడు ఎక్కడా విని ఉండరు, ఆ ఆంజనేయుడు చేశాం. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇలాంటి ఆంజనేయ స్వామిని ఎక్కడా చూసి విని కని ఉండరండి. ఈయన ఇప్పుడు బ్రహ్మచర్యంగా స్వామివారి యొక్క నామాన్ని హిమాలయాల్లో సంచరిస్తూ సంచరిస్తూ ఇప్పటికీ కూడా జపిస్తున్నటువంటి ఆ స్వరూపము నా యొక్క స్వప్నంలో కనబడి ఎలాగైనా సరే ఈ ఎండు రూపాన్ని స్వామివారిని అలంకరించి అందరికీ కూడా ఈ యావత్ మంది భక్తులకు కూడా ఇలాంటి దర్శనాత్మకై అందరికీ కూడా ఈ దర్శనాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టి మా యొక్క యజమానులైనటువంటి నాగమణి గారు, అలాగే వారి అల్లుడు గారు అయినటువంటి ప్రవీణ్ గారు, వారి కుమార్తె స్రవంతి గారు, అలానే వాళ్ళకు యొక్క మనవడు అదరువు గారు కానీ వీళ్ళందరికీ చెప్పగానే చెప్పగానే నేను ఇప్పటి వరకు కూడా ఆలయంలో ఏ యొక్క కార్యక్రమం నిర్వర్తిస్తానన్నా సరే ఏది కూడా లోటుపాట్లు ఎవరికి రాకోకుండా చక్కగా కూడా చేయాలని చెప్పి వారి సహకారాలతో కూడా ఇక్కడ ఉండేటువంటి భక్తజనులు కూడా అందరూ కూడా చక్కగా సహకరిస్తూ ఇగో ఇక్కడ ఉండేటువంటి ఇలాంటి భక్తులందరూ కూడా చక్కగా దేవాలయానికి సహకారం సహకరిస్తూ చక్కగా కూడా ఆలయ వృద్ధికి ప్రతినిత్యము కూడా సహకారం చేస్తూ ఇలా ఈ ఆలయం వృద్ధిలోకి వచ్చింది. అలానే గ్రామం కూడా
ఉదయం నుంచి ఎలాంటి పూజలు చేస్తారు స్వామి?
ఇవాళ పొద్దున్నే ఉదయాన్నే అవభృతాది హోమ స్వామివారికి హోమాదులతో మొదలుపెట్టామండి. యజ్ఞాది హోమాది కార్యక్రమాలు మొదలుపెట్టుకున్న తర్వాత మహాలింగార్చన పూర్వకంగా సహస్ర కలశ లింగార్చన, అలాగే మొదలగు మండపారాధనలతో సహితంగా కూడా స్వామివారికి మండపావహిత సర్వదేవతల్ని కూడా ఆహ్వానించుకున్న తర్వాత ప్రప్రదంగా కూడా కలశారాధన పూర్తి చేసుకుని అలాగే స్వామివారికి ఈనాడు అష్టదళాది సుగంధ ద్రవ్యాలు సహితంగా వెయ్యి ఐదు వందల లీటర్ల పాలతో స్వామివారికి అభిషేకం చేసుకుందాం అనుకుని మొదలుపెట్టామండి. అవి ఈరోజు వెయ్యిన్నర లీటర్ల పాలతో స్వామివారికి నిండుగా కూడా అభిషేకం ఆచరించుకుని ఇలాంటి మన దేవాలయంలో ఉండేవారందరూ కూడా సామాగ్రి సమకూర్చి నిండుగా కూడా చక్కగా కూడా స్వామివారికి ఇంకెంత ప్రీతిగా కలిగిందో అంత ప్రీతిగా మా వరకు అయినటువంటి సహకారంతో స్వామివారికి చక్కగా కూడా అలంకారం చేసుకుని ఈరోజు ఇంతటి నిండు అలంకారం చేసుకున్న తర్వాత అన్నిటికంటే ప్రీతికరమైనటువంటి తీర్థప్రసాద వికరణ తర్వాత ప్రతినిత్యము మా సార్ గారికి వెంకటేశ్వరరావు గారికి చాలా ప్రీతికరమైనటువంటి చక్కెర పొంగిలోను అలానే పులిహోర ప్రసాదంగా కూడా ప్రతి సంవత్సరం చేయిస్తూనే ఉంటారు.
శోభయాత్ర ఏమైనా ఉంటుందా సాయంత్రం?
సాయంకాలం శోభయాత్ర మేము చేయండి. ఎందుకంటే ఈ ఆలయం మొదలగు రోడ్ చాలా చిన్నదండి. ఒక సంవత్సరం మొదలెట్టాం అనుకోని అనువార నిత్య చాలా ఒక సంఘటనలు జరిగాయి. ఇంకా ఆ సంవత్సరం మొదలగు మేము ఆపేసామండి. ఇక్కడ అందరము కలిసి కూడా మేము కూడా కలిసి అందరము కలిసి మాదాపూర్ మొత్తం కలిసి అయ్యప్ప సొసైటీ నుంచి అందరం కలిసి మొదలు పెడతామండి. ఆ యొక్క శోభయాత్రలో అందరం కూడా పాల్గొంటాం. యావత్ మంది మాదాపూర్ యావ గ్రామస్తులతో కూడి ఉండి చక్కగా కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేకూరుస్తాం. అలాగే మీ అందరూ కూడా మీడియా వారు కూడా చక్కగా కూడా ఇలాంటివన్నీ కూడా అందరికీ తెలియపజేస్తూ స్వామివారి యొక్క చక్కగా కోరుకునే కోరికలు నిర్వర్తించే మా స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలిగింపజేయడానికి మీ అందరూ కూడా కాస్త సహకరించి ఇలాంటివన్నీ కూడా వచనాలన్నీ తెలియపజేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూసారు కదా మాదాపూర్ హనుమాన్ యొక్క అంటే హనుమాన్ యొక్క చరిత్ర ఏంటో మనకు అయ్యగారు అయితే చెప్పారు. సో హైదరాబాద్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అయితే హనుమాన్ జయంతి వేడుకలు అయితే ఘనంగా కొనసాగుతున్నాయి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.